ప్రోగ్రామ్స్ ఇంకా మూడు ఉన్నాయి, జరుపుకోవడం కష్టమైపోతుంది. కరెంట్ ఎట్లా కట్ చేస్తారా మీరు? నేను నేను అర్పించాలంటే ఇంత ఎక్కువ మందిని పిలుచుకొస్తాను మళ్ళీ నేను. అవసరమా? రామచంద్ర జేఎన్ఏకి వంద మంది దొరకరా ఇక్కడ నాకు? పిలుచుకోరానా నెక్స్ట్ మీటింగ్ అంటే రామచంద్ర జేఎన్ అవసరమా? ఇది గొడవ పెట్టుకుంటారు, నా పైన వేస్తారు మీరు. రెచ్చగొ రెచ్చగొట్టేది నా పైన అంట కట్టేదా? ఈ పద్ధతి అయితే మీకేమన్నా పద్ధతిగా ఉండండి, నేను పద్ధతిగా ఉంటా.
అక్కడ కూడా మైక్ కట్టే ఉన్నట్టు ముస్లిమ్స్.
నాకు నాకు జై అనిపించుకునే జనాన్ని తీసుకురావాలంటారా? ఏ రానేటోళ్ళు అవసరమా ఇవి రెచ్చగొట్టేది?
చెప్పలేదు, నువ్వు చెప్పినావు.
పూజలు చేసుకోవాలి. కానీ నిన్న సోషల్ మీడియాలో మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి అనే పేరుండేటువంటి ఒక సోషల్ మీడియాలో రామచంద్రారెడ్డి కణేకల్కి వస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి పెట్టినారు. దాని స్క్రీన్ షాట్లు కూడా సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఎస్పీ గారు కూడా నేను పంపించాను. ఇది అవసరమా? ఆయన నేను సోషల్ మీడియా నేను చూసుకోను అని అంటే ఎవరిది బాధ్యత? కాపు రామచంద్రారెడ్డి పేరుతోటి ఏదైనా గ్రూపులు ఏదైనా పెడితే మనం బాధ్యత తీసుకోవాలి కదా. కాపు రామచంద్రారెడ్డి పేరుతోటి కూడా గ్రూపులు వాళ్ళే నడుపుతున్నారు. కాపు రామచంద్రారెడ్డి పేరు గ్రూప్ తోటి ఆయన శిష్యులు నడుపుతున్నారు. కాపు ప్రవీణ్ రెడ్డి యూత్ పేరుతోటి వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు. మెట్టుగోవిందరెడ్డి పేరుతోటి వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు. అన్ని గ్రూపుల్లో నుంచి మమ్మల్ని రిమూవ్ చేసినారు. తరిమి తరిమి కొట్టాల రామచంద్రారెడ్డిని అని చెప్పి పెట్టిన తర్వాత అది ఎలా తరిమి కొడతారో చూద్దామని ఈ రోజు నేను వచ్చిన. లేకపోతే రావడానికి నాకు అసలు పూజలు ఉన్నాయి, రావడానికి నాకు అవకాశం లేదు. ఇలాంటివి అవసరమా అని చెప్తున్నాను నేను. నేను మాట్లాడేటప్పుడు కరెంటు తీయడం ఏంటి? నేను మాట్లాడేట్లేస్తే జై మెట్టుకోండి అరవడం ఏంటి? రామచంద్రారెడ్డి పదహైదు సంవత్సరాలుగా రాయదుర్గంలో ఉన్నాడు కదా, రామచంద్రారెడ్డి జై అనేవాళ్ళు పిలిస్తే రారా? నేను పిలిస్తే నాకు అవసరమా? ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం, గౌరవంగా జరుపుకోవాలి.